మంత్రి Nara Lokesh కర్ణాటక మంత్రుల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. వీరి మధ్య జరుగుతున్న గొడవ ప్రస్తుతం సోషల్ మీడియాను హీటెక్కిస్తుంది. బెంగళూరులో రోడ్లు సరిగ్గా లేవని ఓ కంపెనీ సీఈఓ ట్వీట్ చేయగా దానికి మంత్రి Nara Lokesh స్పందించి విశాఖపట్నం వచ్చేయమంటూ భారీ ఆఫర్ ఇచ్చారు. దీంతో Karnataka deputy CM DK Shivakumar react అయ్యారు. ఇలాంటి బ్లాక్మెయిల్కు భయపడేది లేదు అంటూ చెప్పుకొచ్చారు. దీనికి మంత్రి Nara Lokesh ప్రజా సమస్యలను మేము బ్లాక్మెయిల్గా చూడమని, చిత్తశుద్ధితో పనిచేసి వాటిని పరిష్కరిస్తామని అన్నారు. ఏపీలో గూగుల్తో ఒప్పందం చేసుకున్న నేపథ్యంలో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. Nara Lokesh సహా ఎవరి కామెంట్లకు రియాక్ట్ అవ్వాలనుకోవడం లేదని DK Shivakumar చెప్పారు. కర్ణాటక ఇన్నోవేషన్ స్టార్టప్ను ఎవరూ మ్యాచ్ చేయలేరని, 25 లక్షల మంది ఇక్కడ పనిచేస్తున్నారని, అందులో 2 లక్షల మంది విదేశీయులు ఉన్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వానికి 39 నుంచి 40% వరకు రెవెన్యూని ఇస్తున్నామని చెప్పుకొచ్చారు. కర్ణాటకకు చెందిన మరో మంత్రి ప్రియాంక్ ఖర్గే గూగుల్కి ఇస్తున్న ప్రోత్సాహకాలపై అనుమానం వ్యక్తం చేశారు. ఇలా కర్ణాటక మంత్రులు చేస్తున్న మాటలపై మంత్రి Nara Lokesh మరోసారి ఆసక్తికర ట్వీట్ చేశారు. గూగుల్ ఆంధ్రప్రదేశ్కు వస్తున్న నేపథ్యంలో పొరుగు రాష్ట్రాలకు ఈర్ష్యగా ఉందని తెలిపేలా ఓ పోస్టు చేశారు. ఆంధ్రప్రదేశ్లో వంటలు చాలా స్పైసీగా ఉంటాయని అందరూ అంటారని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు వచ్చే పెట్టుబడులు కూడా అంతే స్పైసీగా ఉంటాయని, ఇప్పటికే పలువురికి మండుతుందని కొంచెం వ్యంగ్యంగా మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. దీంతో ఏపీ కర్ణాటక మధ్య రాజకీయ వేడి మొదలయ్యింది.